హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి chicken Curry అండి. chicken Curry అంటే మనం డైలీ చేస్తాం కదా, అలా కాకుండా కొంచెం వెరైటీగా, ఓకే, ఎలా చేస్తామో ట్రై చేద్దామండి. ఇప్పుడు చూద్దాము. కడాయి పెట్టాను కడాయి పెట్టాను స్టవ్ ఓపెన్ చేశాను. ఒక యాభై గ్రాములు బటర్ వేసుకుందామండి. ఫస్ట్ మసాలాలన్నీ తర్వాత వేస్తాము. ఫస్ట్ చికెన్ అనేది మనకు కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. యాభై గ్రాములు అండి బటర్ ఇది. ఓకే అండి, ఒకటిన్నర కేజీ అండి చికెను. నీట్గా క్లీన్ చేసి పెట్టాము. ఫస్ట్ మనకు చికెన్లో వాటర్ అంతా పోవాలి. చికెన్లో వాటర్ అంతా పోయి చికెన్ అనేది మనకు మంచి కలర్ రావాలి. ఓకే, క్యాప్ పెట్టు. ఓకే అండి, చూద్దాము. మనం ఇందులో వాటర్ అనేది యూజ్ చేయమండి. జస్ట్ ఇందులో చికెన్లో వచ్చే వాటరు మనకు టమాటాతో మాత్రమే కుక్ చేసుకుంటాము. మనం ఇందులో ఏం వేయలేదండి, ఇంకా జస్ట్ బటర్ యాభై గ్రాములు బటర్ వేసాను అంతే. ఫస్ట్ మనకు చికెన్ అనేది బాగా కలర్ రావాలి, అప్పుడు మనం మసాలాలు వేసుకుంటాము. స్పైసెస్ అనేది ఏమి ఉండవండి. ఓకే, మళ్ళీ ఒక పది నిమిషాలు క్యాప్ పెట్టి వదిలేద్దాం. ఓకే అండి, చూడండి చికెన్లో ఎంత వాటర్ వస్తుందో చూడండి. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందాం. నేను రెండు ఆనియన్స్ తీసుకున్నానండి, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకుందాం. చూడండి, కొత్తిమీర కాడలు మాత్రమే వేస్తున్నానండి. ఇప్పుడు కాడలు కొంచెం లావు లావుగా ఉండేటివి వేసుకున్నామంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు వేద్దాం ఆయిల్ కొంచెం, ఎందుకంటే మనకు అడుగు పట్టకుండా చికెన్ అనేది మంచి కలర్లోకి రావాలి, అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓకే, చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చూడడానికి కలర్ మంచిగా కలర్ వస్తుంది. తింటుంటే మాత్రం చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మనం ఇప్పుడు పసుపు వేసామంటే మన కలర్ అనేది అంతగా కనిపించకుండా ఉంటుంది. కాబట్టి పసుపు వేసుకోకుండా ఇలాగే ఫ్రై చేసుకుంటూ లాస్ట్లో వేసుకుందాము. చికెన్ మంచి కలర్ వచ్చే వరకు వదిలేద్దాం ఇలాగే. ఇప్పుడు మనం ఫ్రెష్ కరివేపాకు ఇలాగా తుంచి వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుందాము. మళ్ళీ కావాలంటే తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు పసుపు కూడా వేసుకుందాము. మిక్స్ చేసేసుకొని వదిలేద్దాము. ఏ కర్రీలకైనా పసుపు వేసామంటే కలరే మారిపోతుంది. పసుపు వేస్తానే తినేయాలనిపిస్తుంది, అంత బాగా వస్తుంది కలరు. చూడండి, ఇప్పుడు మనం మనకి చికెన్ అనేది ఈ కలర్లోకి రావాలి. చూసారు కదా, ఇట్లా రావాలి. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, చూడండి మనకి చికెన్ అయితే కలర్ మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందాము. One by one one by one అన్నీ వేసేస్తాం. ఇంకా ఒకటిన్నర కేజీ కదండి చికెను, కాబట్టి ఒక స్పూను, తర్వాత ఒక క్వార్టర్ స్పూను, అంతే సరిపోదు. ఇప్పుడు నీట్గా అంతా మిక్స్ చేసుకుందాము. జస్ట్ ఇది మనకి పచ్చి వాసన పోతే చూడండి కలర్ మంచి కలర్ వచ్చింది. చికెన్ అయితే పైన కలర్ బాగుంటుంది గోల్డెన్ కలర్లో, లోపల మాత్రం జ్యూసీగా ఉంటుంది. చూడండి ఇలాగా. ఇప్పుడు మనము టమాటో కూడా వేసుకుందాం. నేను రెండు టమాటోస్ తీసుకున్నానండి, సన్నగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇవి రెండు మనకు మంచిగా మిక్స్ అవ్వాలి. చూసారు కదా, ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేస్తే టమాటో మొత్తము మంచిగా జ్యూసీగా అవుతుంది. అప్పుడు మసాలా వేసుకుందాం.
ఇప్పుడు మనం మళ్ళీ మసాలాలన్నీ వేసుకుందామండి. చూడండి, ఒకటిన్నర స్పూన్ వచ్చేసి కారం తీసుకున్నా, ఒక స్పూను క్వార్టర్ వచ్చేసి ధనియాల పొడి, ఒక క్వార్టర్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, తర్వాత ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా, కొంచెం వచ్చేసి ఇలాచి పొడి, కసూరి మేతి. ఇవన్నీ మనం నీట్గా మిక్స్ చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం పెరుగు వేసుకుందాం. సరిపోతుంది మనకి, ఇంకా వాటర్ ఏం అవసరం లేదండి, ఇదే సరిపోతుంది. ట్యాప్ పెట్టేసుకుని ఒక పది నిమిషాలు వదిలేద్దాము. పచ్చిమిర్చి సన్నగా కట్ చేశాను, ఒక ఐదు తీసుకొని ఇవి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుందాము. అంతా నీట్గా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూద్దాం, మన కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, మనం వాటర్ అనేది ఒక చుక్క కూడా యూజ్ చేయలేదు. పెరుగు, టమాటో. ఓకే, సూపర్గా వచ్చింది కదండి. చూడండి, ముక్క కూడా చాలా బాగా ఉడికిపోయింది. చూడండి, చాలా బాగా ఉడికింది. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe. Please support my channel. Thank you so much. Okay, bye bye.